అందరికీ నమస్కారం అండి. గ్రౌండ్ ఫస్ట్ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మొత్తం 124 గజాల్లో ఈ INDIPENDENT HOUSE అయితే సేల్కుంది. కింద కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇదంతా నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూపిస్తున్నానండి. కింద కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ INDIPENDENT HOUSE east ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు అయితే ఉంది. మెయిన్ రోడ్ నుంచి ఒక పావు కిలోమీటర్, ఒక హాఫ్ కిలోమీటర్ లోపు అయితే ఉంటుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారు. టీవీ నెట్ కబోర్డు, పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. కింద మొత్తం కూడా టైల్స్ అయితే ఇచ్చారు. ఈ INDIPENDENT HOUSE కి బ్యాంక్ లోన్ వస్తుందండి. సుమారు ఒక 85-90 లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అంతా పూజా మందిరం అయితే ఉంది. గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్ ఒక రూమ్ అయితే ఉంది. ఫ్లోర్కి వచ్చి ఒక 2 బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఒక 2 బెడ్రూమ్ మీరు చూస్తున్నారు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్. ఈ హౌస్ విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు లొకేషన్లో ఉంటుందండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. చాలా విశాలంగా ఉంది. 6x6 మంచం పట్టగా ఇంకా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. మొత్తం డ్రైనేజీ పైప్స్ అన్ని కూడా సందులో నుండి వెళ్ళి లోపల నుంచి అయితే ఏం లేవు. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ డోర్, బెడ్రూమ్ డోరు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా 6x6 మంచం అయితే పడుతుంది. మీకు ఈ INDIPENDENT HOUSE నచ్చినట్లయితే మా నెంబర్ అయితే పైన ఇస్తున్నాము. ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. మొత్తం 124 గజాలు, గ్రౌండ్ ఫస్ట్, పైన పెంట్ హౌస్, గ్రౌండ్లో 2 బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్లో 2 బెడ్రూమ్ ఉంది. మొత్తం కూడా న్యూ కన్స్ట్రక్షన్. పెంట్ హౌస్ వచ్చేసి ఒక రూమ్ అయితే ఉంటుంది. మొత్తం ప్లాన్ అయితే ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మొత్తానికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. పైన వీడియో కూడా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, మీకు ఎగ్జాక్ట్గా తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. ఇది కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు సందులో. ఒకసారి టెర్రస్ అయితే చూపిస్తానండి. ఇది పైన పెంట్ హౌస్ అండి. పైకి కూడా మనకి వాటర్ ట్యాంక్ ఇచ్చారు. పైకి కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న ఫ్యామిలీ అయితే ఉండొచ్చు. రెంట్లు అయితే కనుక మీకు సుమారుగా వచ్చేసి ఒక 25,000, 24,000 అట్లా రెంట్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. కాస్ట్ అయితే కనుక 1,15,00,000 అయితే చెప్తున్నారండి. 1,15,00,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక మంచి రేటుకి అయితే మేము ఇప్పిస్తాము. అలాగే బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తామండి.
మాకు పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.